You are being blessed by God.
మీరు దేవుని చేత దీవించబడి ఉన్నారు.
And whatever good things that you have been waiting for, God is giving it to you.
ఏ మంచి ఈవి కోసం మీరు ఎదురు చూస్తున్నారో దాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తున్నారు.
Don't be worried.
విచారించకండి.
Father, this is your beloved son, beloved daughter.
తండ్రి, వీరు నీకు ప్రియమైన కుమారుడు, ప్రియమైన కుమార్తె.
Let them enjoy your love
వారు మీ ప్రేమను ఆనందించాలి.
and bless them.
వారిని ఆశీర్వదించండి.
Those who need the life partner for them, give it to them. Give them this blessing in Jesus' name.
ఎవరికైతే జీవిత భాగస్వామి అవసరమో యేసు నామములో వారికి అనుగ్రహించండి.
Let the right partner come in search of them. Let them get married immediately, miraculously.
సరైన జీవిత భాగస్వామి వారిని వెతుక్కుంటూ రావాలి. మహాద్భుతంగా వారికి వివాహం జరిగించబడాలి.
Those who need a job, let the job come in search of them in Jesus' name.
ఎవరికైతే ఉద్యోగం కావాలో యేసు నామములో ఉద్యోగం వెతుక్కుంటూ వారి యొద్దకు రావాలి.
The job they have desired, let it come to them in Jesus' name from you, Lord.
వారు కోరుకున్న ఉద్యోగం ప్రభువా మీ యొద్ద నుంచి వారి యొద్దకు రావాలి.
Father, we pray that you will build their house.
తండ్రి, మీరు వారి గృహాన్ని నిర్మాణం చేయమని ప్రార్థిస్తున్నాము.
Give a child to those who need a child
అవసరమైన వారికి మీరు బిడ్డను అనుగ్రహించండి.
and all the finances to run their family.
వారి కుటుంబాన్ని నడిపించుకోవడానికి ఆర్థికమంతయు వారికి అనుగ్రహించండి.
Thank you for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకు వందనములు.
Let there be peace.
సమాధానం ఉండాలి.
Perfect blessing in their life.
జీవితంలో పరిపూర్ణ ఆశీర్వాదం ఉండాలి.
Let them have the direct connection with you as a beloved child to you, Lord.
నీకు ప్రియమైన బిడ్డగా వారు నేరుగా నీతో సంబంధం కలిగి ఉండాలి ప్రభు.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. My friend, call the prayer tower anytime, twenty-four hours it's open for us to pray with you.
స్నేహితులారా, మేము మీతో కలిసి ప్రార్థన చేయడానికి ప్రార్థనా గోపురాన్ని కాల్ చేయండి. ఇరవై నాలుగు గంటల పాటు ప్రార్థనా గోపురం తెరవచేయబడి ఉంటుంది.
Store the number that you see on the screen and call for prayer. It's absolutely free.
తెర మీద నాకు కనబడుతున్న నంబర్ని మీరు భద్రం చేసుకోనండి. సేవలు అక్షరాల ఉచితం.
And the Lord Jesus will do miracles.
ప్రభు అయిన యేసు మీకు అద్భుతం జరిగిస్తారు.
God bless you.